Hello everyone, welcome back to our channel. Tomato rasam అయితే టమాటాలను ఉడకబెట్టే పని లేకుండా ఇలా చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సీజన్లో వచ్చే దగ్గు జలుబు నుంచి కూడా రిలీఫ్గా ఉంటుంది. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక లెమన్ సైజ్ చింతపండు, ఒక మూడు టమాటోల్ని తీసుకోండి. ఈ విధంగా టమాటోల్ని కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి చింతపండు కూడా యాడ్ చేసుకొని మనం ప్యూరీ చేసుకున్న టమాటోల్ని ఇందులోకి వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ చేసుకుంటూ ఇలా మొత్తం ఫిల్టర్ చేసుకోవాలి. టమాటోలు మిక్సీ పట్టాం కాబట్టి వేస్టేజ్ ఎక్కువగా ఉండదు, అదే ఉడికిస్తే ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ పై మూకుడు పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. నచ్చిన వాళ్ళు మినప్పప్పు యాడ్ చేసుకోవచ్చు పోపులో, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలను పొట్టు తీసి క్రష్ చేసి వేసుకోండి. ఒక చిన్న టమాటో పీస్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి, హాఫ్ టమాటోని. కరివేపాకు కూడా వేసుకోండి. ఈ టమాటో పీసెస్ స్కిప్ చేసినా పర్వాలేదు, కానీ అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇందులోకి పసుపు పావు టీ స్పూన్, పావు టీ స్పూన్ మిరియాల పొడి, మీకు రుచికి తగినట్లుగా కారం వేసుకోండి. ఇప్పుడు మనం టమాటో నుంచి రసం తీసుకున్నాం కదా, అది ఇందులోకి యాడ్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. జీలకర్ర మెంతుల పొడి పావు టీ స్పూన్ వేసుకొని మంచిగా మరిగించుకోవాలి. పచ్చి టమాటోలు కదా, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మరిగించుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి పెట్టినా ఇష్టంగా తింటారు. ఈ రసం పప్పు పొటాటో కాంబినేషన్లో సూపర్గా ఉంటుంది. ఉత్తి రసంతో అయినా రైస్ మొత్తం తినేయచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చితే like, comment, share. Thanks for watching. Do subscribe my channel.